చిత్తూరు నుంచి కాణిపాకంలోని ప్రసిద్ధ గణనాథుని దర్శించుకునేందుకు ప్రతి ఏడాది డిసెంబర్ మాసంలో పాదయాత్ర నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ పాదయాత్రను మాజీ సర్పంచ్ వెంకటేష్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా ప్రతి ఏడాది చివరిలో స్వామివారిని దర్శించుకుని ఆయన ఆశీస్సులు పొందడం జరుగుతుందని తెలిపారు. ఈ పాదయాత్ర భక్తుల్లో ఆధ్యాత్మిక ఉత్సవాన్ని నింపుతూ ఐక్యతను చాటే విధంగా కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ డాక్టర్ కిషోర్ కుమార్, ప్రముఖ న్యాయవాది కన్నా శేఖర్, వెంకటేష్ తదితరులు పాల్గొని గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.